హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో sorakaya కూరలోకి కొంచెం పాలు పోసి టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మనం నార్మల్గా sorakaya కూరని చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఇలా ఒకసారి పాలు పోసి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఈ కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులన్నీ వేగిన తర్వాత 2-3 పచ్చిమిర్చిని చీలికగా బోరగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఈ కొత్తిమీర కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరుకొని వేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. చిన్న సొరకాయని తీసుకొని పైన పీల్ మొత్తం తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్యాన్లోకి వేసుకోవాలి. ఇది మొత్తం కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని వాటర్ ఏమి యాడ్ చేయకుండా ప్లేట్ని పెట్టుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి. ప్యాన్ మీద ప్లేట్ని పెట్టుకొని మంటని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇంకొక 15 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత sorakaya ముక్క అంతా చక్కగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను సాంబార్ పౌడర్ ఉంటుంది కదా, సాంబార్ పౌడర్ని వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకోవాలి. మనం ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం సాల్ట్ని వేసాం కదా, సాల్ట్ని చూసుకొని వేసుకోండి. ఒకసారి కర్రీ టేస్ట్ చూసి దాన్ని బట్టి సాల్ట్ని వేసుకోండి. ఈ ఉప్పు కారం అంతా కలిసే విధంగా ఒక నిమిషం కలిపిన తర్వాత ఇందులోకి కాచి చల్లార్చిన పాలను వేసుకొని కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. పాలు వేడిగా ఉండకూడదండి. మనకి పాలు వేడిగా ఉన్నట్టయితే పాలు విరిగిపోతాయి, కర్రీ టేస్ట్ అస్సలు బాగోదు. కంప్లీట్గా చల్లారిన తర్వాతే పాలను వేసుకోవాలి. మనం పాలు వేసాక వెంటనే స్టవ్ నుంచి దాన్ని పక్కకు దించేసుకొని వేడివేడిగా అన్నంలోకైనా చపాతీలోకైనా పుల్కాలోకైనా ఇలా ఎందులో తిన్నా కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఈ sorakaya curryని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.